ఈరోజు మనం ఒక అద్భుతమైన మహిమాన్వితమైన వ్రతం గురించి తెలుసుకోబోతున్నాం. జీవితంలో సమస్యలు ఎవరికుండవో చెప్పండి. కొందరికి ఆర్థిక ఇబ్బందులు, కొందరికి అనారోగ్యం, మరికొందరికి పెళ్లి కాకపోవడం, ఉద్యోగంలో ఒత్తిడి లేదా కోర్టు కేసులు, ఇలా ఎన్నో రకాల సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. జ్యోతిష్యుల దగ్గరికి వెళ్తే మీకు ఏలినాటి శని ఉంది, అష్టమ శని నడుస్తోంది, శని మహర్దశ ఉంది అని చెబుతూ ఉంటారు. దానికి పరిహారంగా వేలకు వేలు ఖర్చు పెట్టి హోమాలు దానాలు చేయమంటారు. కానీ సామాన్యులకు అంత స్తోమత ఉండకపోవచ్చు. మరి మనలాంటి సామాన్యుల కోసం ఆ భగవంతుడే ఒక సులువైన మార్గాన్ని చూపించాడు. అదే శ్రీ వెంకటేశ్వర సప్త శనివార వ్రతం. దీని వెనుక ఒక గొప్ప తర్కం ఉంది. అసలు శనిదోషానికి వెంకటేశ్వర స్వామికి సంబంధం ఏంటి? పెద్దలు ఏమంటారంటే, శనీశ్వరుడు ఒక న్యాయమూర్తి లాంటివాడు లేదా ఒక కఠినమైన ఆఫీసర్ లాంటివాడు. మన కర్మలను బట్టి ఆయన శిక్షలు విధిస్తుంటాడు. ఆయన డ్యూటీ ఆయన చేస్తాడు. మనం ఎంత బతిమాలినా ఆయన రూల్స్ ప్రకారమే వెళ్తాడు. కానీ ఆ ఆఫీసర్కి పైన ఒక సుప్రీం బాస్ ఉంటాడు కదా, ఆయనే మన వెంకటేశ్వర స్వామి. మనం ఆ కింది స్థాయి గుమస్తాని బతిమాలుకునే బదులు నేరుగా ఆ సుప్రీం ఆఫీసర్ అయిన వెంకటేశ్వరుడు కాళ్ళు పట్టుకుంటే ఆయన ఒక్క చిరునవ్వుతో ఆ శనీశ్వరుడిని పిలిచి, ఇతను నా భక్తుడు, ఇతను జోలికి వెళ్ళకు, ఇతనికి మేలు చెయ్యి అని ఆదేశిస్తాడు. అప్పుడు శనీశ్వరుడు కూడా సంతోషంగా మనకు మంచి చేస్తాడు. ఇది ఈ వ్రతంలో ఉన్న రహస్యం. ఈ వ్రతాన్ని ఆచరించడానికి ఒక్క రూపాయి కూడా ఖర్చు అవసరం లేదు. కావాల్సిందల్లా స్వచ్ఛమైన మనసు, ఏడుకొండల వాడిపై చెదరని నమ్మకం. మరి అంతటి శక్తివంతమైన ఈ వ్రతాన్ని ఎలా ఆచరించాలి, నియమాలు ఏంటి, కథలు ఏంటి అనేది పూసగుచ్చినట్లు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే చివరిలో చెప్పుకునే వ్రత కథలే ఈ పూజకు ప్రాణం. ముందుగా ఈ వ్రతానికి కావలసిన సామాగ్రి మరియు పాటించవలసిన నియమాలను చాలా జాగ్రత్తగా వినండి. కావాల్సిన వస్తువులు: శ్రీ వెంకటేశ్వర స్వామి ఫోటో, పసుపు, కుంకుమ, గంధం, పువ్వులు. స్వామికి తులసి దళాలంటే మహాప్రీతి, అవి తప్పక ఉంచుకోండి. బియ్యం పిండి, బెల్లం దీపం చేయడానికి, నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి, 7 వత్తులు దీపారాధనకు. నైవేద్యం కోసం అరటిపండ్లు లేదా వడపప్పు పానకం లేదా దద్దోజనం, కొబ్బరికాయ, తాంబూలం. ఈ వ్రతాన్ని కుల, మత, స్త్రీ, పురుష, చిన్న పెద్ద అనే తేడా లేకుండా ఎవరైనా ఆచరించవచ్చు. ఈ వ్రతాన్ని ఏదైనా ఒక శనివారం ప్రారంభించి వరుసగా 7 శనివారాలు చేయాలి. సప్తా అంటే 7. తిరుమలగిరి వాసుడు ఏడు కొండలవాడు కాబట్టి 7 సంఖ్యకు అంత ప్రాముఖ్యత. శనివారం ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంటిని, పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. ఆ రోజు ఉతికిన లేదా పట్టు వస్త్రాలు ధరించడం మంచిది. నలుపు రంగు దుస్తులు వేసుకోకూడదు. ఆరోగ్యం సహకరించేవారు ఆ రోజు పూర్తిగా ఉపవాసం ఉండి సాయంత్రం పూజ పూర్తయ్యాక స్వామి ప్రసాదం తీసుకుని పాలు, పండ్లు తీసుకోవచ్చు. వృద్ధులు, మందులు వాడేవారు, చిన్నపిల్లలు మామూలుగా సాత్వికాహారం ఉల్లి వెల్లుల్లి లేకుండా తిని కూడా ఈ వ్రతం చేయవచ్చు. ఉపవాసం కన్నా భక్తి ముఖ్యం. ఈ వ్రతంలో అత్యంత ముఖ్యమైనది చలిమిడి దీపం లేదా పిండి దీపం. బియ్యం పిండిలో బెల్లం తురుము, కొద్దిగా నెయ్యి వేసి నీళ్లు పోయకుండా గట్టిగా ముద్దలా కలుపుకోవాలి. దీన్నే చలిమిడి అంటారు. ఆ ముద్దను ఒక ప్రతిమలా చేసి అందులో నువ్వుల నూనె పోసి దీపం వెలిగించాలి. శనీశ్వరునికి నువ్వుల నూనె అంటే ప్రీతి, వెంకటేశ్వరునికి ఆవు నెయ్యి అంటే ప్రీతి. మీ సంకల్పాన్ని బట్టి ఏదో ఒకటి వాడవచ్చు, కానీ శనిదోష నివారణకు నువ్వుల నూనె శ్రేష్టం. స్త్రీలకు గమనిక: వరుసగా 7 శనివారాలు చేస్తున్నప్పుడు మధ్యలో నెలసరి వస్తే ఆ వారం ఆపేయాలి. ఆ వారం లెక్కలోకి రాదు. తలస్నానం చేసి దేవుడికి దండం పెట్టుకోవచ్చు, కానీ పూజ చేయకూడదు. మరుసటి వారం శుభ్రమైన తర్వాత కంటిన్యూ చేయవచ్చు. స్వామికి 7 సంఖ్య ఇష్టం కాబట్టి నైవేద్యంగా 7 అరటిపండ్లు పెట్టడం మంచిది, లేదా సాధారణ ప్రసాదాలైనా పర్వాలేదు. ఈ నియమాలన్నీ పాటిస్తూ మనసులో ఎలాంటి కల్మషం లేకుండా సంకల్పం చేసుకోవాలి. ఇక పూజా విధానంలోకి వెళ్దాం. మీ పూజా మందిరంలో ఒక పీట వేసి దానిపై కొత్త వస్త్రాన్ని పరిచి బియ్యం పిండితో ముగ్గు వేయండి. వెంకటేశ్వర స్వామి పటాన్ని ఉంచి పసుపు, కుంకుమ, పూలతో అలంకరించండి. పీట ముందు ఆకులో బియ్యం పోసి దానిపై మనం తయారు చేసుకున్న చలిమిడి దీపాన్ని ఉంచండి. ఏ పూజకైనా ఆది పూజ్యుడు వినాయకుడు. ముందుగా పసుపుతో చిన్న గణపతిని చేసుకుని తమలపాకుపై పెట్టండి. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అని స్వామిని ప్రార్థించి గణపతికి కుంకుమ, అక్షతలు, ఒక పువ్వు సమర్పించండి. ఓం గణపతయే నమః అని 3 సార్లు అనుకోండి. ఈ వ్రతం నిర్విఘ్నంగా సాగాలని కోరుకోండి. ఇప్పుడు కుడి చేతిలో అక్షతలు, పువ్వు, చిల్లర నాణ్యం కొద్దిగా మీ మనసులో ఉన్న కోరికను గట్టిగా తలుచుకోండి. స్వామి వెంకటేశ్వర, నేను పడుతున్న ఈ ఆర్థిక ఇబ్బందులు లేదా ఇతర సమస్యలు తొలగిపోవాలి. ఈ 7 శనివారాలు నేను నిష్టగా నీ వ్రతం చేస్తాను, నన్ను కరుణించి తండ్రి అని మనసులో అనుకొని ఆ నీళ్లను ప్లేటులో వదలండి. ఇప్పుడు వెంకటేశ్వర స్వామిని షోడశోపచారాలతో పూజించాలి. మీకు మంత్రాలు రాకపోతే బాధపడకండి. కేవలం ఓం నమో వెంకటేశాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని జపిస్తూ పూలు, తులసి దళాలు స్వామి పాదాల దగ్గర వేయండి. విష్ణు సహస్రనామం లేదా గోవిందనామాలు చదవడం చాలా మంచిది. గోవింద హరిగోవింద వెంకటరమణ గోవింద అంటూ 108 సార్లు నామావళి చదవండి. సిద్ధం చేసుకున్న చలిమిడి దీపంలో 7 వత్తులు వేసి ఏకహారతిగా వెలిగించండి. ఈ జ్యోతి స్వరూపమే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు అని భావించండి. స్వామికి ఇష్టమైన వడపప్పు, పానకం, అరటిపండ్లు, కొబ్బరికాయను నైవేద్యంగా సమర్పించండి. చివరిగా కర్పూర హారతి ఇవ్వండి. ఇక్కడితో పూజలో మొదటి ఘట్టం పూర్తయింది. ఇప్పుడు అసలైన ఘట్టం వ్రతకథా కాలక్షేపం. చేతిలో అక్షతలు పట్టుకుని మనసును స్వామిపై లగ్నం చేసి ఇప్పుడు నేను చెప్పబోయే 5 అధ్యాయ కథలను శ్రద్ధగా వినండి. ఈ కథలు వింటేనే వ్రతఫలం దక్కుతుంది. ఈ వ్రత కథలో మొత్తం 5 అధ్యాయాలు ఉన్నాయి. ప్రతి కథలోని స్వామి మహిమ, భక్తుల విశ్వాసం మనకు కనిపిస్తుంది. మొదటి అధ్యాయం వ్రత ఆవిర్భావం. కలియుగ ఆరంభ సమయం అది. భూలోక వైకుంఠమైన తిరుమల కొండపై ఆనంద నీలంలో సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు కొలువై ఉన్నాడు. అప్పుడు విశ్వపతి అనే గొప్ప భక్తుడు స్వామిని ఇలా అడిగాడు. ప్రభు, కలియుగంలో మానవులు అల్పాయుష్కులు, అల్పబుద్ధులు. వారు తమ పూర్వకర్మల వల్ల ఎన్నో కష్టాలు, దారిద్ర్యం, రోగాలతో బాధపడుతున్నారు. వారి కష్టాలను తీర్చి తరించడానికి ఏదైనా సులువైన మార్గాన్ని ఉపదేశించండి అని వేడుకొన్నాడు. అప్పుడు మందస్మిత వదనంతో శ్రీనివాసుడు ఇలా అన్నాడు.
ఓ విశ్వపతి, నీవు లోకక్షేమం కోసం మంచి ప్రశ్న అడిగావు. కలియుగంలో నామస్మరణే ముక్తికి మార్గం. ఎవరైతే తమ కష్టకాలంలో ముఖ్యంగా శని దోషాలతో బాధపడుతున్నప్పుడు సప్త శనివార వ్రతాన్ని ఆచరిస్తారో వారికి నేను అండగా ఉంటాను. 7 శనివారాలు నిష్ఠగా నన్ను పూజించి ఈ వ్రతకథను విన్నవారికి సకల ఐశ్వర్యాలు ప్రసాదిస్తాను. వారికి ఎటువంటి గ్రహపీడలు ఉండవు అని స్వామి స్వయంగా ఈ వ్రత విధానాన్ని వివరించారు. రెండవ అధ్యాయం, పేద బ్రాహ్మణుడు విష్ణుచిత్తుని కథ. పూర్వం మగధ దేశంలో విష్ణుచిత్తుడు అనే నిరుపేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి దైవభక్తి మొండి కానీ పేదరికం పీడిస్తోంది. అతనికి 9 మంది కుమార్తెలు. వారిని పోషించడం, పెళ్లిళ్ళు చేయడం అతనికి పెద్ద సమస్యగా మారింది. అయినా సరే అంతా ఆ శ్రీనివాసుడి దయ అని బతికేవాడు. ఒక మాఘ పౌర్ణమి నాడు వర్షం కురుస్తోంది. ఆ సమయంలో ఒక వృద్ధ బ్రాహ్మణుడు గడగడ వణుకుతూ విష్ణుచిత్తుని ఇంటికి వచ్చాడు. అయ్యా, నేను బాటసారిని, ఈ వర్షంలో తడిసిపోయాను. ఈ రాత్రికి మీ ఇంట్లో ఆశ్రయం ఇస్తారా అని అడిగాడు. విష్ణుచిత్తుడు అతని భార్య ఆ వృద్ధుని సాదరంగా ఆహ్వానించారు. తమకు తినడానికి తిండి లేకపోయినా ఉన్నంతలో అతిథికి పెట్టి పడుకోవడానికి స్థలం ఇచ్చారు. ఆ వృద్ధుడు చలి వణుకుతుంటే విష్ణుచిత్తుడు తన దగ్గర ఉన్న ఏకైక చిరిగిన దుప్పటిని ఆయనకు కప్పి, స్వామి, నా దగ్గర ఎంతకంటే మంచి వస్త్రం లేదు, క్షమించండి అని కన్నీరు పెట్టుకున్నాడు. తెల్లవారింది. విష్ణుచిత్తుడు లేచి చూసేసరికి ఆ వృద్ధుడు లేడు. కానీ ఆశ్చర్యం, ఆ చిరిగిన దుప్పటి స్థానంలో పట్టు పీతాంబరాలు కప్పుకున్న సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి బంగారు విగ్రహం మెరుస్తూ కనిపించింది. ఆ పక్కనే రత్నాలు వైడూర్యాలు రాసులుగా ఉన్నాయి. అప్పుడు విష్ణుచిత్తునికి అర్థమయ్యింది, వచ్చింది సామాన్య వృద్ధుడు కాదు, ఆపద మొక్కలవాడే అని. ఆ రోజు నుండి విష్ణుచిత్తుడు ప్రతి శనివారం ఆ వ్రతాన్ని ఆచరించి ఆ సంపదతో తన కుమార్తెల వివాహాలు జరిపించి సుఖ సంతోషాలతో జీవించాడు. మూడవ అధ్యాయం, చాకలి మిత్రుని కథ. పూర్వం కౌమార దేశంలో మిత్రుడు అనే ఒక చాకలవాడు ఉండేవాడు. అతను చాలా నిజాయితీపరుడు, గొప్ప శ్రీవారి భక్తుడు. కానీ దురదృష్టవశాత్తు అతనికి ఒక కాలు అవిటిది. కుంటుకుంటూ నడిచేవాడు. ఆ అవటితనం వల్ల తన పని చేసుకోలేక, భార్య బిడ్డలను పోషించలేక చాలా కుమిలిపోయేవాడు. ఒక శనివారం నాడు అతను బట్టల మూటను మోసుకుని వస్తుండగా దారిలో ఒక తేజవంతుడైన ముని వశిష్ఠుడు మారువేషంలో కనిపించాడు. మిత్రుడు ఆ మునికి నమస్కరించి తన బాధ చెప్పుకున్నాడు. అప్పుడు ఆ ముని, నాయనా, నీ పూర్వజన్మ పాపం వల్ల ఈ అవటతనం వచ్చింది. నీవు భక్తితో శ్రీ వెంకటేశ్వర సప్త శనివారం వ్రతం ఆచరించు, నీ కష్టాలు తీరుతాయి అని చెప్పి వ్రత విధానాన్ని వివరించాడు. మిత్రుడు ఎంతో సంతోషంతో ఇంటికి వెళ్ళాడు. కానీ ఆ మరుసటి రోజే ఆ దేశపు రాణిగారు నగలు పోయాయి. రాజభట్లు అనుమానంతో మిత్రుడిని బంధించి రాజుగారి ముందు నిలబెట్టారు. రాజు ఆగ్రహించి అతని చెరసాలలో వేశారు. పాపం మిత్రుడు జైలులో ఉండి కూడా ఏడుకొండల వాడిని నిందించలేదు. స్వామి, నీవే దిక్కు, నేను బయటపడితే నీ వ్రతం చేసుకుంటాను అని ఏడ్చాడు. ఆ రాత్రి రాజుగారికి స్వామి కలలో కనిపించి, ఓ రాజా, ఆ చాకలివాడు నిర్దోషి, అసలు దొంగ ఎవరో ఉద్యానవనంలో దాక్కుని ఉన్నాడు, చూసుకో అని చెప్పాడు. రాజు ఉలిక్కిపడి లేచి విచారించగా నిజం తెలిసింది. రాజు పశ్చాత్తాపంతో మిత్రుని విడుదల చేసి అతని క్షమాపణ చెప్పి బోలెడు ధనం ఇచ్చి పంపాడు. ఆ ఆనందంతో మిత్రుడు ఇంటికి వెళ్ళి 7 శనివారాల వ్రతం చేశాడు. ఆశ్చర్యకరంగా వ్రతం పూర్తయ్యేసరికి అతని అవిటికాలు బాగుపడింది. అతను పరిపూర్ణ ఆరోగ్యవంతుడయ్యాడు. నాలుగవ అధ్యాయం, ధనగుప్తుడు అగ్ని ప్రమాదం.
అవంతి నగరంలో ధనగుప్తుడు అనే పెద్ద వ్యాపారి ఉండేవాడు. అతనికి కోట్ల ఆస్తి ఉంది, కానీ పరమలోభి, దైవభక్తి అస్సలు లేదు. అదే ఊరిలో దేవయ్య అనే నిరుపేద భక్తుడు ఉండేవాడు. దేవయ్య ఒక చిన్న పూరి గుడిసెలో ఉంటూ రోజు కూలి పని చేసుకుంటూ వచ్చిన దాంట్లో శ్రీవారికి దీపం పెట్టేవాడు. ధనగుప్తుడు ఎప్పుడు దేవయ్యను చూసి వీడెప్పుడు దేవుడు దేవుడు అంటాడు, ఏం సాధించాడు అని ఎగతాళి చేసేవాడు. ఒక వేసవి కాలంలో ఆ ఊరిలో ప్రమాదవశాత్తు పెద్ద అగ్ని ప్రమాదం జరిగింది. గాలికి మంటలు వ్యాపించి ఊరంతా కాలిపోతుంది. ధనగుప్తుని పెద్ద పెద్ద భవనాలు, గోడౌన్లు కాలి బూడిదయ్యాయి. ధనగుప్తుడు లబోదిబోమంటున్నాడు. కానీ ఆశ్చర్యం, ఆ మంటల మధ్యలో ఉన్న దేవయ్య పూరి గుడిసెకు మాత్రం చిన్న నిప్పురవ్వ కూడా అంటుకోలేదు. అది అలాగే క్షేమంగా ఉంది. ఇది చూసిన ధనగుప్తుడు ఆశ్చర్యపోయి దేవయ్య కాలిపై పడ్డాడు. దేవయ్య, నా రాతి మేడలు కాలిపోయాయి, నీ గడ్డి ఇల్లు ఎలా మిగిలింది అని అడిగాడు. అప్పుడు దేవయ్య వినయంగా, అయ్యా, నిన్ననే శ్రీ వెంకటేశ్వర వ్రతం చేసుకున్నాను. ఆ ప్రసాదాన్ని రక్షరేఖను నా ఇంట్లో ఉంచాను. ఆ ఏడుకొండల వాడే నా ఇంటిని కాపాడాడు అని చెప్పాడు. అప్పుడు ధనగుప్తునికి జ్ఞానోదయం అయ్యింది. సంపద శాశ్వతం కాదని దైవభక్తి రక్ష అని తెలుసుకున్నాడు. వెంటనే తన లోపగుణాన్ని విడిచిపెట్టి అతను కూడా సప్త శనివార వ్రతాన్ని ఆచరించి పోగొట్టుకున్న సంపదను మళ్లీ ధర్మ మార్గంలో సంపాదించుకున్నాడు. 5వ అధ్యాయం ఫలశ్రుతి. అత్రి మహర్షి ఈ వ్రత గొప్పదనాన్ని వివరిస్తూ ఇలా అన్నారు. ఈ కలియుగంలో శ్రీ వెంకటేశ్వర నామస్మరణకు మించిన ఔషధం లేదు. ఎవరైతే ఈ 5 అధ్యాయాల కథను భక్తితో చదువుతారో లేదా వింటారో వారికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయి. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. పెళ్లి కాని వారికి కళ్యాణ గడియలు వస్తాయి. శనిదోషాలు పీడలు తొలగిపోయి మనశ్శాంతి లభిస్తుంది. కాబట్టి భక్తులారా, చేతిలో ఉన్న అక్షతలను శిరస్సుపై వేసుకుని స్వామివారికి సాష్టాంగ నమస్కారం చేసుకోండి. శ్రీయాకాంతాయ కళ్యాణ నిధియే నిధియేర్దినాం శ్రీ వెంకటేశ్వర నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఇంతటితో వ్రతకథ పూర్తయింది. ఇప్పుడు లేచి నిలబడి స్వామికి కర్పూర హారతి ఇవ్వండి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్దయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం అంటూ హారతి పాట పాడండి. హారతి తర్వాత మీరు నివేదన చేసిన అరటిపండును లేదా ఇతర ప్రసాదాన్ని కుటుంబ సభ్యులందరూ స్వీకరించండి. ఈ 7 శనివారాలు పూర్తయిన తర్వాత 8వ శనివారం కానీ లేదా మీకు వీలైనప్పుడు కానీ తిరుమల వెళ్ళి స్వామిని దర్శించుకోవడం చాలా మంచిది. లేదా మీ దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఒక కొబ్బరికాయను కొట్టి అన్నదానం చేయండి. చూశారు కదా ఎంత సులువైనదో ఈ వ్రతం. దీనికి ఆడంబరాలు అక్కర్లేదు, అంతంత మంత్రాలు రానక్కర్లేదు. గోవింద అనే పిలుపు చాలు ఆయనకు పలికేందుకు. మీరు కూడా ఈ శనివారమే ఈ వ్రతాన్ని ప్రారంభించండి. మీ కష్టాలన్నీ తొలగిపోయి ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మీ కుటుంబంపై సదా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఎందుకంటే దైవ కార్యానికి సహాయం చేయడం కూడా పుణ్యమే. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం నమో వెంకటేశాయ.